N today news కి స్వాగతం.
సమాజంలో ఆడపిల్లలు చదువుకునే అవకాశం లేదు. ఆవిడ భర్త జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే భర్త పేరు. ఆయన పెళ్ళయిన తర్వాత ప్రోత్సహించాడు ఆయన. వాళ్ళు దాదాపు 52 పాఠశాలలు పెట్టారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో పేద వర్గాల వాళ్ళు కనీసం తాగటానికి నీళ్ళకి బావి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా వీల్లేదు. ఈ రోజుల్లోనే కారంచేడులో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది కదా. కారంచేడులో ఏంటి, అక్కడ చెరువులు ఉంటాయి. ఆ చెరువుల్లో ఉన్న మంచినీరు పట్టుకొని తాగుతూ ఉంటారు. అక్కడ దళితులు వెళ్ళి ఏదో అక్కడ ఆ నీటిని కలుషితం చేశారనే ఉద్దేశంతో దళిత వాడి మీద దాడి చేస్తే కొంతమంది చనిపోవటం జరిగింది. పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అలానే ఆ రోజుల్లోనే వాళ్ళు బావిని సొంత ఇంట్లో తవ్వి ఊరు వాళ్ళందరికీ కూడా నీళ్ళు అది ఇవ్వటం. అలానే అక్కడ పెద్ద ప్లేగు వ్యాధి వచ్చింది. ఇప్పుడు వచ్చిన జబ్బుల్లాగా ఈరోజు మొన్న కరోనా వచ్చింది. ఆ రోజుల్లో వాళ్ళకి 2000 మందికి పైగా సేవ చేసిన వాళ్ళు. అనేక ఆశ్రమాలు పెట్టి సత్యశోధక సమాజాన్ని దాన్ని పెట్టి మూఢాచారాలకు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆవిడ పుట్టినరోజు భారతదేశం మొత్తం కూడా మహిళా ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు మహిళా దినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవం సర్వేపల్లి రాధాకృష్ణన్ చనిపోయిన రోజు చేస్తారు. అలాంటిది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమనుకుందంటే తొలి ఉపాధ్యాయురాలు కాబట్టి మహిళా దినోత్సవాన్ని ఈరోజు జరపాలని రాష్ట్రం మొత్తం పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా మనం కూడా మన పిఎస్సిఎస్లో మనం కూడా మహిళల కోసం ఎక్కువగా కృషి చేస్తున్నాం. రెండు ఇక్కడ మరి ఇక్కడ ఈ ట్రైనింగ్ పెట్టినా, ఇక్కడ మిషన్ ట్రైనింగ్ పెట్టినా, అక్కడ మరి ఆత్కూరులో మనకు సంబంధించి మెడికల్ ట్రైనింగ్స్ పెట్టినా, వీటన్నిటి కూడా చేస్తున్నాం. కాబట్టి మా సంస్థ తరఫున ఇది చేయటం న్యాయం అనే ఉద్దేశంతో ఇది చేయటం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఆయనకి ఒక నిమిషం మౌనం పాటించి నివాళులు అర్పించారు. జోహార్ కామ్రేడ్ సావిత్రిబాయి పూలే, జోహార్ కామ్రేడ్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ఈరోజు మనం చూసుకున్నట్టయితే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు సనాతన ధర్మాన్ని తీసుకురావాలి అంటే మీ మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు వంటింటికే పరిమితం కావాలి. మహిళల నవ్వుల మీద, చదువుల మీద, బట్టల మీద కూడా ఆంక్షలు పెట్టే పరిస్థితి అవునా కాదా? అలానే ఈరోజు బేటీ బచావో బేటీ పడావో అంటాడు ఆయన. ప్రధానమంత్రి గారు ఏమంటారు?
కానీ వాస్తవంగా మహిళలకి హక్కుల విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది. కానీ చదువుకు సంబంధించి కూడా సరైన విధంగా స్కూల్స్ ఈరోజు చదువు కూడా బాగా ఖరీదైపోయింది. సామాన్య చదువుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఏదో కొంత కృషి చేస్తున్నాయి, కానీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ ఎప్పుడైతే వచ్చినాయో ఆ చదువులు కూడా ప్రజలకు అందట్లేదు. ఇంటర్మీడియట్ చదవాలన్నా 2 లక్షల రూపాయలు పైగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. చైతన్య నారాయణలో కనుక మనం చేస్తే అలాంటిది విద్య వైద్యం ఉచితంగా అందించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఈ రెండు కనుక ప్రజలకు కనుక రాగలిగితే ప్రజలు ఏం చేస్తారంటే తన బిడ్డలు చక్కగా చదువుకోగలుగుతారు. మన బిడ్డల్లో ఈరోజు అన్నింటిలోనూ కూడా చాలా ఎక్కువ ఫలితాలు సాధిస్తున్నారు. ఏంటంటే అమెరికా లాంటి దేశాల్లో కూడా భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో చాలా నిష్ణాతులుగా ఉన్నారు. కాకపోతే భారతదేశంలో వాళ్ళందరికీ జాబులు లేకపోవటం వల్ల ఇతర దేశాలకు వలస వెళ్ళే దుస్థితి ఈ పాలక వర్గాలకు కనిపించింది. అందుకని సావిత్రిబాయి పూలే ఆశయాల ప్రకారం బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఉచితంగా విద్య అందించాలని ఆవిడ ఏ ఆశయాల కోసం అయితే పనిచేస్తూ చనిపోయిందో ఆశయాలు నెరవేర్చడం కోసం మనందరం కూడా సిద్ధం కావాలి.